Hi hello friends, welcome back to channel. బెండకాయలను కట్ చేసిన తర్వాత మనము సామాన్యంగా పక్కన పడేస్తాం కదా, అయితే ఈ వీడియో చూస్తే మీరు ఖచ్చితంగా ఇక ముందు పడేయరు. ఆ tips ఏమో అని చూద్దాము. టిప్ నెంబర్ 1, మనము దేవుని పూజకు agarbatti కడ్డీలను యూజ్ చేస్తాం కదా. నేను ఇక్కడ ఒకటి agarbatti కడ్డీను తీసుకున్నాను. దీనికి కొంచెం vaseline అప్లై చేస్తున్నాను. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఇది వెలిగించండి. ఇది మీ రూమ్లో కానీ హాల్లో కానీ రాత్రి పడుకునేటప్పుడు ఎక్కువగా దోమలు ఉన్నాయి, లేకపోతే మీ ఇంట్లో ఏ కాయలు లేకపోయినా కూడా ఆ టైంలో ఈ విధంగా ట్రై చేయండి. ఒక్క దోమ అనేది కూడా మీ ఇంట్లో ఉండదు ఈ స్మెల్కి. ఈ టిప్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. టిప్ నెంబర్ 2, మనము వెల్లుల్లిని వలిచిన తర్వాత పొట్టు ఏం చేస్తాము, చెత్తబుట్టలోకి పడేస్తాం కదా. చెత్తబుట్టలోకి పడేసే బదులు ఈ విధంగా నేను ఇక్కడ ఒకటి కవర్ తీసుకున్నాను. కవర్ లోపలకు ఈ వెల్లుల్లి పొట్టును వేస్తున్నాను. వేసిన తర్వాత వెనకాల ఈ విధంగా ఒక గంటు వేస్తున్నాను. వేసిన తర్వాత ఈ కవర్కు ఒక సేఫ్టీ పిన్ తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా హోల్స్ అనేది చేస్తున్నాను. రాత్రి టైంలో మనం ఏం చేస్తాము, కిచెన్లో పాత్రలు కడిగిన తర్వాత సెల్ఫ్ క్లీన్ చేస్తాము, sink కూడా క్లీన్ చేస్తాము కదా. sink దగ్గర హోల్ ఉంటుంది కదా, దీని దగ్గర ఇది పెట్టండి. ఈ స్మెల్కి రాత్రి టైంలో ఒక్క బొద్దింక కూడా రాదు. ట్రై చేయండి ఈ టిప్ అనేది. టిప్ నెంబర్ 3, బెండకాయలను మనం కట్ చేసిన తర్వాత వెనుక భాగము పడేస్తాం కదా, పడేసే బదులు ఈ టిప్పు ట్రై చేయండి. నేను ఈ బెండకాయలను బాగా వాష్ చేసుకున్నాను, ఒక బౌల్లో తీసుకున్నాను. అలాగే ఒక చిన్న గ్లాసు నీళ్లు తీసుకున్నాను. ఇందులో ఓవర్ నైట్ వదిలేస్తున్నాను. మార్నింగ్ చూస్తే చూడండి ఈ విధంగా జెల్లీ విధంగా ఉంది. ఇది మీరు ఒక చిన్న గ్లాసులో తీసుకొని ఖాళీ కడుపుతో తాగాలి. లేడీస్కి ఒక్కొక్కరికి తెల్లబట్ట అనేది డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది కదా, వాళ్ళు వేరే వేరే కెమికల్లు ఉన్న ప్రోడక్ట్స్ యూజ్ చేస్తే బదులు ఈ విధంగా ఇంట్లో ఉన్న వస్తువులతోనే న్యాచురల్గా 1 వీక్ మీరు తాగితే మీకు తక్కువ అవుతుంది. ఎవరికి ఈ ప్రాబ్లం ఉందో వాళ్ళు ఈ టిప్ అనేది ట్రై చేయండి. ఈ బెండకాయ నీళ్లు ఉన్నాయి కదా, ఇది నేను స్టెయినర్ సహాయంతో ఈ విధంగా వడగడుతున్నాను. తర్వాత ఈ బౌల్ ఉంది కదా, ఈ బౌల్ మెజర్మెంట్తో ఒక 2 బౌళ్ళు నీళ్లు తీసుకుంటున్నాను. ఈ నీళ్లను పాట్లలో సామాన్యంగా ఇంటి దగ్గర చెట్లు పెడతాం కదా, చెట్లు సరిగ్గా పెరగడం లేదు అన్నప్పుడు ఈ నీళ్లను ఏం చేయాలి అంటే చెట్లకు వేస్తే చెట్లు అనేవి బాగా పెరుగుతాయి. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ 4, చాకు కానీ కత్తెర కానీ మనం ఎక్కువగా యూజ్ చేసినప్పుడు షార్ప్ అనేది ఉండదు కదా, ఆ టైంలో స్టీల్ నారును తీసుకొని దీనిపైన కొంచెం పొడిపు వేస్తున్నాను, అలాగే కొంచెం పేస్ట్ వేస్తున్నాను. ఇది మీ చాకు పైన ఈ విధంగా రుద్దండి. చాకునే కాదు కత్తెర కూడా ఒక్కోసారి కట్ కాదు కదా, ఆ టైంలో మీరు ఈ విధంగా ట్రై చేయండి. స్టీల్ నారు అందరి ఇంట్లో ఉంటుంది కదా, ఈ విధంగా రుద్దితే కొద్దిసేపటికి షార్ప్ అవుతుంది. చూడండి నేను చూపిస్తున్నాను. తరువాత మీరు వాష్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.